ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో పెను విషాదం చోటు చేసుకుంది. గోదావరి నదిలో స్నానానికి వెళ్లిన 8 మంది యువకులు గల్లంతయ్యారు. సమాచారం అందుకున్న స్థానికులు, పోలీసులు, సహాయక బృందాలు నది వద్దకు చేరుకుని గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఎస్డీఆర్ఎఫ్ గజ ఈతగాళ్ల సాయంతో ముమ్మిడివరం దగ్గర గోదావరిలో ఈ గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు 3 మృతదేహాలు లభ్యం కాగా మిగతా వారి కోసం గాలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ముమ్మిడివరం దగ్గర ఫంక్షన్కు వచ్చిన స్నేహితులు భోజనాల తర్వాత సరదాగా గోదావరి గట్టుకు వెళ్లారు. నీళ్లలో దిగి ఆడుతుండగా ఊహించని ప్రమాదం చోటు చేసుకుంది. పట్టుతప్పి ఓ యువకుడు మునిగిపోవడంతో అతన్ని కాపాడే ప్రయత్నంలో మరో 7 గల్లంతయ్యారు. కాకినాడ, మండపేట, రామచంద్రపురం నుంచి మొత్తం 11 మంది స్నేహితులు కోనసీమ జిల్లా కే గంగవరం మండలంలోని సేరిలంకలో శుభకార్యానికి వచ్చారు. హాఫ్ శారీ ఫంక్షన్ అయిపోయిన అనంతరం సాయంత్రం వేళ అందరూ సరదాగా గోదావరి దగ్గరకు వెళ్లారు. అనంతరం గోదావరిలో దిగి ఈత కొడుతుండగా ఓ యువకుడు మునిగిపోయాడు. అతడిని కాపాడే ప్రయత్నంలో భాగంగా మొత్తం 8 మంది గల్లంతయ్యారు. అయితే ఆపదను గ్రహించిన కాకినాడకు చెందిన దాసరి కరుణకుమార్, మేడిశెట్టి చరణ్ రోహిత్, కనికెళ్ల సురేష్ సురక్షితంగా బయటపడ్డారు. స్నానానికి వెళ్లిన 11 మందిలో 8 మంది గల్లంతవడం కలకలం రేపింది. ఈ విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. వీళ్లకి ఈ ప్రాంతంలో నది ఎంతలోతు ఉంటుంది అనేది అంచనా తెలియలేదు. ముందు ఓ యువకుడు పట్టుతప్పి కొట్టుకుపోతుండటంతో అతన్ని కాపాడే క్రమంలో మిగతా వాళ్లు కూడా ప్రాణాలు కోల్పోయారని స్థానికులు తెలిపారు. విషయం తెలిసిన వెంటనే కలెక్టర్ మహేష్ కుమార్, ఎస్పీ కృష్ణారావు స్వయంగా రెస్క్యూ ఆపరేషన్ని పర్యవేక్షించారు.